నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఖానాపూర్ మండలంలోని ప్రతి ఒక్క రైతుకు చివరి ఆయకట్టు వరకు నీరు అందించడమే లక్ష్యంగా నర్సంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి పాకాల కట్ట మైసమ్మకు ప్రత్యేకమైన పూజ నిర్వహించి నీటిని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి Takkalapalli Ravinderrao, market chairman Palvai Srinu, vice chairman Sakamuri Haribabu, Nekkonda block Congress అధ్యక్షులు ఎడ్ల జగన్మోహన్ రెడ్డి, మండల బీసీసీఎల్ అధ్యక్షులు వల్లే శ్రీనివాస్, మండల కిసాన్ సెల్ అధ్యక్షులు చెడిపాక ఉపేందర్, బుధరావుపేట గ్రామ పార్టీ అధ్యక్షుడు ఎస్కే లాల్ పాషా, సీనియర్ నాయకులు గిరిగాని నరసయ్య, గుండు సాంబయ్య, మారగాని లింగయ్య, ఎన్ఎస్యుఐ నాయకులు శివ తదితరులు పాల్గొన్నారు.
నీళ్లున్నాయి. ఇంకా వర్షాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఈ సందర్భంలో ఈ సంవత్సరం కూడా అమ్మవారిని సకాలంలో ఈ నెలాఖరు లోపే చెరువు మత్తడి పడాలి, రెండు పంటలు పండే అవకాశం కల్పిస్తామని చెప్పి మీ అందరి సమక్షంలోనే పూజా కార్యక్రమాలు చేసుకోవడం, నీరు అందించి ఈ రైతులందరికీ రెండు పంటలకు కూడా ప్రభుత్వ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలువల మరమ్మతు, చివరి ఆయకట్టుకు నీరు అందించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి మీ ద్వారా రైతు సోదరులకి తెలియజేస్తా ఉన్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.